ఫ్రెండ్స్, ఇవాళ నేను చూపిస్తున్న ఫర్టిలైజర్ ఏమంటే ఒక రోజంతా కిచెన్లో వచ్చిన వేస్టేజ్తో నేను ఫర్టిలైజర్ తయారు చేశానండి. మొత్తం పీల్స్ ఉంటాయి కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనము వంటింట్లో వచ్చిన పట్ల పీల్స్ అన్ని అలాగే ఉంచేసి ఇలా నేను బియ్యం కడిగిన నీళ్ళలో బాగా ఒక రోజంతా ఉంచేసానండి. తర్వాత ఇలా బాగా పిసికేస్తున్నాను అనమాట. ఎందుకంటే అందులో ఉన్న సారం అంతా మొత్తం దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ వాటర్ అనేది మంచిగా అయితే ఫర్మెంటెడ్ అయింది. ఇలాంటివి మనం ఇస్తూ ఉన్నాం అనుకోండి, మంచి రిజల్ట్స్ అనేది ఉంటుంది. తర్వాత ఈ పీల్స్ని పీల్స్తో సహా ఇవ్వచ్చు, లేకపోతే ఈ పీల్స్ వద్దు మనకు మొక్కకు అడ్డం అవుతాయి అంటే మనం ఫిల్టర్ చేసి కూడా ఇలాగ ఇచ్చేయచ్చండి. తర్వాత వీటిని మనకు ఈ పీల్స్ని మనము కంపోస్ట్లో కలిపేసామనుకోండి, కంపోస్ట్ అయిపోతుంది. సో ఇలా కలిపిన వాటర్ని ఒక రోజు అంతా ఉంచేసి మార్నింగ్ ఈవినింగ్ బాగా ఇలా తిప్పుతూ ఉన్నానండి. వన్ డే తర్వాత మొక్కలకైతే ఇస్తున్నాను. ఇలా నేను పీల్స్ అంతా పక్కన పెట్టేస్తున్నానండి. తర్వాత వాటర్ అనేది ఇలాంటి వాటర్ని మనము మళ్ళీ గార్డెన్లో ఉన్న రోసెస్ కానీ మందారాలు కానీ ఎటువంటి ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఇచ్చినా కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అయితే ఉంటుందండి అనమాట. మొక్కలు కూడా ఇవి చల్లటి నీళ్ళు అనమాట. లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇలాంటివి ఇస్తూ ఉంటే మంచి రిజల్ట్స్ ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఈ ఫర్టిలైజర్స్ మొక్క చుట్టూ పోయాలండి, మొక్క మొదట్లో అయితే పోయొద్దండి, ఇదైతే గమనించుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఇలాంటి ఫర్టిలైజర్స్ అసలు స్మెల్లే రావండి, చాలా మంచి వాసన అయితే వస్తూ ఉంటుంది. కాబట్టి అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు ఇలాంటి లిక్విడ్ ఫర్టిలై ఫర్టిలైజర్స్ తయారు చేసి ఇవ్వచ్చండి. ఎందుకంటే వాళ్ళకు ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటుంది, ఇరుగు పొరుగు వాళ్ళ నుంచి ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఇలాంటి సులభంగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ తయారు చేసి ఇవ్వచ్చండి. ఇవి పెద్దగా స్మెల్ ఉండవు, దీనివల్ల ప్రాబ్లం ఉండదు. సో మనము ఇలాంటి ఫర్టిలైజర్స్ని ఒక మళ్ళీ మన గార్డెన్లో ఉన్న అన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్కి అయితే ఇవ్వచ్చు. ఎందుకంటే ఇందులో పొటాషియం, కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. సో రిచ్ అన్నమాట, నైట్రోజన్, పొటాషియం ఎక్కువగా ఉంటుంది, ఎన్పికే ఫర్టిలైజర్ అన్నమాట. కాబట్టి మనము ప్రతి మన గార్డెన్లో ఉన్న ప్రతి ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఇచ్చినా కూడా మంచి బ్లూమింగ్ అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరైనా నర్సరీ నుంచి ప్రజెంట్ మొక్కను తెచ్చుకుని ఉంటే ఇలాంటి పెద్ద కంటైనర్లో నాటుకోండి. ఇది నేను నర్సరీ నుంచి తెచ్చుకున్నాను. ఇలా నేను టెన్ లీటర్స్ బకెట్లో అయితే వేసాను. సాయిల్ మిక్స్ చూడండి చాలా అయితే లూజ్గా ఉంది. ఇలాంటి కలుపు మొక్కలు ఉన్నా మనం తీసేస్తూ ఉండాలి. మన మట్టి అనేది చాలా లూజ్గా ఉండాలి. ఒకవేళ దానికి ఇసుక కానీ రైస్ పొట్టు కానీ వేసామనుకోండి, మట్టి అనేది చాలా లూజ్గా ఉంటుంది. ఇప్పుడు టెన్ లీటర్స్ బకెట్లు వేసాను కదండి. నెక్స్ట్ సీజన్లో నేను మళ్ళీ ట్వంటీ లీటర్స్ బకెట్లోకి షిఫ్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, కాబట్టి మనము మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్తో ఇలా ఫర్టిలైజర్స్ తయారు చేసి ఇస్తూ ఉంటే మొక్కలు కూడా హ్యాపీగా వాటిని స్వీకరిస్తూ ఉంటాయండి.